బయట ఎక్కడా సత్యం లేదు, కేవలం మందే సత్యం. ఎవరి మీటింగ్స్కి వెళ్ళకండి, ఎవరి ప్రసంగాలు వినకండి,
వీళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళకండి, వీళ్ళ చావులకు కూడా వెళ్ళకండి.
ఆ దుష్టుడు నన్ను మోసం చేశాడు. వాడితో గాని వాడి సంఘంతో గాని మాట్లాడకండి.
మనది వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన డినామినేషన్. వీళ్ళంతా నిన్న మొన్న వచ్చిన బచ్చాగాళ్ళు, వీళ్ళకేం తెలీదు, వీళ్ళతో స్నేహం చేయకండి.
మనదంతా ఒక రేంజ్, దాన్ని మనం వాళ్ళ దగ్గర మెయింటైన్ చేయాలి.
మనది సౌత్ ఇండియాకి అతిపెద్ద సంఘం. వీళ్ళంతా ఎప్పటి నుంచో సేవ చేస్తున్నా ఐదు వేల మందిని కూడా రక్షించలేకపోయారు. నేను పది సంవత్సరాల్లో యాభై వేల మందిని రక్షించాను.
ఏడ్చారు, వాళ్ళ వైపు కన్నెత్తైనా చూడకండి. వీళ్ళంతా చల్లారిపోయారు, మనమే మండే జ్వాలలం. వీళ్ళెవ్వరితో స్నేహం చేయొద్దు.
చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా. సమ ప్రేమను చూపాడయ్యా, తన ప్రేమను మనకు పంచాడయ్యా. సమ ప్రేమను చూపాడయ్యా, తన ప్రేమను మనకు పంచాడయ్యా, తన ప్రేమను మనకు నేర్పాడయ్యా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా.
వీళ్ళెవరు పరిశుద్ధులు కాదు, వీళ్ళతో మాట్లాడమే పాపం.
సాటి సహోదరుని ద్వేషించడం కంటే పాపం ఇంకేమైనా ఉందా?
మీకు మీకు మధ్య ఉన్న వివాదాల్ని విశ్వాసుల మీద రుద్దకండి బ్రదర్.
ప్రేమ తన్ను తాను పొగుడుకోదు, ఇతరుల్ని కించపరచదు.
నిజంగా ఆత్మతో మండేవాడు అందరినీ ప్రేమిస్తాడు బ్రదర్.
ఏది యేసు చూపించే ఈ ప్రేమను బోధకునిపై బోధకులే ప్రేమ చూపరు. ఏది యేసు చూపించే ఈ ప్రేమను బోధకునిపై బోధకులే ప్రేమ చూపరు. నీ సంఘం వేరంటారు, నా సంఘం వేరంటారు. ఏకమైన ఈ సంఘాన్నే విభజన చేసుకున్నారు. మనలను కొన్న రక్తం ఒకటే కదా, మన అందరి క్రీస్తు ఒకడే కదా. మనలను కొన్న రక్తం ఒకటే కదా, మన అందరి క్రీస్తు ఒకడే కదా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా.
మొన్న మీ మీటింగ్స్ వర్షం వల్ల ఫెయిల్ అయినట్టుగా ఓవరాక్షన్ చేస్తే అలాగే ఉంటుంది మరి.
మీ మీటింగ్స్ కూడా ఫెయిల్ అయితే తీరుతాయి. నేను ప్రార్థన చేస్తే ఏమైనా జరుగుతుంది.
మీ చర్చ కోసం ఎవడో తెలియదురా, ప్రతి వారం అడుక్కోవడమే కదా.
ఏడ్సావు, మా చర్చికి పదిహేను వేల మంది వస్తారా తెలుసా?
మీదంతా చెత్త, మేము కొద్దిమంది అయినా పరిశుద్ధులు.
ఎవరే చెత్త? మీరే వేషధారులు.
నమ్మక ద్రోహి, నువ్వు నాశనమైపోతావురా.
నాకు నచ్చినట్టు చేస్తాను, అడగడానికి నువ్వెవడరా?
మీ డినామినేషన్ వాళ్ళకి ఆశ్రయించండి కదా.
మా డినామినేషన్ కోసం మాట్లాడడానికి నువ్వెవడవురా?
ఏక శరీరం మీరని యేసు చెప్పగా, సోదరులే శత్రువులై చీలిపోయారు. ఏక శరీరం మీరని యేసు చెప్పగా, సోదరులే శత్రువులై చీలిపోయారు. ఐకమత్యమే విడిచారు, శాఖల కమ్ముడయ్యారు. సిలువ మోసిన యేసుకే తీరని వేదన మిగిల్చారు. మనలను కొన్న రక్తం ఒకటే కదా, మనయందరి క్రీస్తు ఒకడే కదా. మనలను కొన్న రక్తం ఒకటే కదా, మనయందరి క్రీస్తు ఒకడే కదా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా. సమ ప్రేమను చూపాడయ్యా, తన ప్రేమను మనకు పంచాడయ్యా.
సమ ప్రేమను చూపాడయా, తన ప్రేమను మనకు పంచాడయా, తన ప్రేమను మనకు నేర్పాడయా. చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా, చూపాడయ్యా ప్రేమను చూపాడయ్యా, అవధులు లేని ప్రేమను మనపై చూపాడయ్యా.
ఒరే, వాడు నీతో మాట్లాడాలని చూస్తున్నాడు. వాడు త్రిత్వనామముడు, అసలు మాట్లాడకు.